ఓం శ్రీ మాత్రే నమః. రేపు అత్యంత విశేషమైనటువంటి గురువారము పంచమి రెండు కలిసి వచ్చిన గురుపంచమి యోగం కలిగిన రోజండి. ఈ రోజున మనం అమ్మవారికి ఒక చిన్న ముడుపు కట్టి ఎలాంటి కోరిక కోరుకున్నా కూడా ఇట్లే తీరిపోతుంది. అది పెళ్ళి అయినా కావచ్చు, ఉద్యోగమైనా కావచ్చు, ఆర్థిక పరిస్థితుల గురించి కావచ్చు, ఏదైనా సరే మనం కోరిక కోరిన కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుందండి. దానికోసమైతే మనం ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోవాలి. ఆ వస్త్రంలో యాభై ఐదు రూపాయలను, ఎక్కువ వద్దండి, యాభై ఐదు రూపాయలను మాత్రమే పెట్టి ముడుపులాగా కట్టండి. ఆ ముడుపు తీసుకెళ్ళి అమ్మవారి ముందు పెట్టి మన దేవుని మందిరంలో మనం ఏమైతే కోరుకుంటున్నామో ఆ కోరిక తెరవే నెరవేరిపోయినట్లుగా ఐదు సార్లు అమ్మవారికి చెప్పుకోవాలి. ఇప్పుడు నేను ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నా అనే పదాన్ని మేము ఇల్లు కట్టేసుకున్నాము, మేము ఇల్లు కట్టేసుకున్నాము అని ఐదు సార్లు చెప్పుకోవాలి. అప్పుడు మనం కట్ మనం అనుకున్న కోరిక అనేది నెరవేరుతుందండి, ఖచ్చితంగా నెరవేరుతుంది. రేపు ఉదయం పది గంటల నుంచి రేపు ఉదయం పది గంటల లోపు ఈ పరిహారాన్ని చేయండి. అలాగే మన కోరిక నెరవేరిన తర్వాత ముడుపు కట్టిన డబ్బులు అనేవి తీసుకెళ్ళి గుళ్ళో హుండీలో వేయండి.